హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Giri garden. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ఫస్ట్ హార్వెస్ట్ యాపిల్ బీర్ వచ్చిందండి. కానీ కాయ ఎదగలేదు, చిన్నగానే ఉంది. ఎరువులు వేయాలి. ఇవాళ హార్వెస్ట్ చేస్తానండి. ఇదిగోండి పక్షులు ఎలా తినేస్తున్నాయో, ఇదిగోండి మొత్తం తినేస్తున్నాయి కాయ ఎదగకుండానే. కానీ పండిపోతున్నాయండి, కాయ ఎదగలేదు సైజు. మరి ఇంతే ఉంటుందో, మరి కాయ బలం చాలక ఎటండి, వెయ్యాలి ఎరువులు. ఒక 4-5 కాయలు మాత్రం వచ్చినాయి. అలాగే మనకి కొద్దిగా స్వీట్ లెమన్ కూడా పండిపోయినాయండి, హార్వెస్ట్కి వచ్చినాయి. అవి కూడా చేస్తాను. చూసారా ఎలా తినేస్తున్నాయో, ఇదిగోండి మనకు ఉంచట్లేదు. ఫస్ట్ హార్వెస్ట్ కదా, మనం టేస్ట్ చేయాలి కదా. ఇప్పుడు స్వీట్ లెమన్ హార్వెస్ట్ చేస్తానండి. చూసారా నిమ్మ పువ్వు ఎంత బాగా పూస్తుందో. కాయలు మేము హార్వెస్ట్ చేయట్లేదండి, ఎల్లోగా అవాక చేద్దామని. ఇవ్వండి ఎన్ని కాయలే, ఇవ్వండి గుత్తులు గుత్తులు చూసారా ఎన్ని. ఇవ్వండి ఇంకెప్పుడు అవసరం ఉంటే అప్పుడే కోసుకొని వెళ్ళిపోతున్నాం, హార్వెస్ట్ చేయట్లేదు. పువ్వు చూసారా, చెట్టు నిండా పువ్వే, కాయలు ఉన్నాయి, మళ్ళీ పువ్వు ఉంది. అలాగే స్వీట్ లెమన్ కూడా మనకి హార్వెస్ట్కి వచ్చినాయి, బాగా ముక్కిపోయి కొన్ని రాలిపోతున్నాయండి, చెయ్యట్లేదు చాలా నుండి హార్వెస్ట్. ఎల్లో కాబేక చేద్దామని అలా వదిలేసాను, ఇంకా రాలిపోతున్నాయి. చూసారా ఇగోండి ఎన్ని ఉన్నాయో, ఒక్క కొమ్మకి ఎన్ని ఉన్నాయో చూడండి. ఇవి ఇంకా అవ్వాలి. లోనకున్నాయి పెద్ద సైజు చూసారా. అడుగును ఉన్నాయండి. దగ్గర దగ్గర అయిపోయినాయి మొక్కలు. లెమను అలాగే స్వీట్ లెమను అన్నీ దగ్గర దగ్గర గాలి ఆడక ఎండ తగలక కొంచెం ఆకు తగ్గింది. దూర దూరం ఉండాలి, ప్లేస్ చాలక మనం దగ్గర దగ్గరగా పెట్టుకుంటున్నాం.
చాలు, ఎక్కువ ఉన్న తినలే, మళ్ళీ హార్వెస్ట్ చేసుకోవచ్చు. అలాగే మనకి ఇక్కడ దోసకాయ ఉందండి. ఇది తర్వాత చేస్తాను. ఇది మాత్రం పండిపోతుంది. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు హార్వెస్ట్ చేసుకోవాలి. కొన్ని కాకరకాయలు కూడా ఉన్నాయండి. ఇదిగోండి, మళ్ళీ పండిపోతాయి, హార్వెస్ట్ చేద్దాం. ఈ చెట్టు అండి, ఇంకో కాయ ఉండాలి అక్కడ. ఇదిగోండి, ఇది కొత్త చెట్టు అండి, ఇదే ఫస్ట్ హార్వెస్ట్. ఇంకో వెనకాల ఉన్నాయి, హార్వెస్ట్ చేద్దాం. పెద్ద చేస్తున్నానండి, చిన్నగా చేస్తాను. కాకర చెట్టు ఎండిపోయింది కానీ మనకి బాగానే హార్వెస్ట్ వస్తుందండి. చెట్టు చూస్తే ఎండిపోతుంది. ఈ సొర కూడా చూసారా, చాలా పిందులు ఉన్నాయి. ఇది ఉంచేస్తాను విత్తనాలు. బొబ్బర్లు చూసారా, ఈ విత్తనాలు ఉంచుతానండి. లాంగ్ రెడ్ బీన్స్ ఈ మూడు దిగినాయి లేవుగా బొబ్బర్లు. ఇంకా అక్కడ ఉన్నాయండి కొత్త చెట్టుకి బొబ్బర్లు, అవి కూడా హార్వెస్ట్ చేద్దాం. కొమ్మ వచ్చేసింది. ఇదిగోండి కొత్త చెట్టుకు ఉన్నాయి. ఇదిగోండి గ్రో బ్యాగ్లో వేసినంత బాగా వచ్చినాయి చూడండి. ఇవి పండిపోతాయి మళ్ళీ. చిక్కుడుకాయతో కలిపి కూడా కర్రీ చేసుకోవచ్చండి. ఇవి కూడా విత్తనాలు ఉంచాలి. చాలా పండిపోయినాయిలేండి, కొంచెం ఎదగాలి. ఇవన్నీ ఒకసారి కొత్త.
చిక్కుడుకాయలు ఉన్నాయి కానండి, చాలా ఉన్నాయి చిక్కుడుకాయలు, పండిపోతున్నాయి. తర్వాత చేస్తామండి. ఈ సపోటా చూసారా, చెట్టుకాడే పండిపోయింది. అదిగోండి ఊరికే వచ్చేసి చిన్న కాయ. ఇంకోటి కూడా పండిపోయింది. ఇదిగోండి మెత్తగా ఉంది. 2 సపోటాలు వచ్చినాయండి. ఫస్ట్ హార్వెస్ట్ చేసినప్పుడు హార్వెస్ట్ చేయలేదు, కింద రాలిపోయినాయి, అందుకని చూపించలేదు. 2 పళ్ళు ఇంకా ఉన్నాయి పిందులు. ఇది చిట్టి కాకరండి, అదింతలో అదే మొలిసింది. ఇగో ఇలా ఉంటాయి చిట్టి కాకర, ఇవి కూడా బాగుంటాయి. ఇది వేయలేదు, నారింజ చెట్టులో కుండీలో మొలిసింది అన్నమాట, డ్రమ్లో. చూసారా మన మిద్దె తోటలో సపోటా పళ్ళు మెత్తగా ఉన్నాయి, చూపిస్తాను ఉండండి తీసి. చాలా స్వీట్గా ఉన్నాయండి. ఈ స్వీట్ లెమన్ అండి, చూడండి. యాపిల్ బీరు కాయలు ఎదగలేదు, చిన్న కాయలు. ఇదిగోండి యాపిల్ బీరు. ఈ సపోటా కాయ ఎదగలేదు, కింద చెట్టు ఉంది, భూమిలో వేసాము, అవి కాయలు ఉన్నాయి ఇప్పుడు. అవి కూడా హార్వెస్ట్ చేసేటప్పుడు వీడియో పెడతామండి. సపోటా చూపిద్దామండి ఎలా ఉందో. ఇదిగోండి బాగుంది కదా, చూడండి. చెట్లోనే పండింది, టేస్ట్ చేద్దాం. ఫస్ట్ కాయ కదండి, మీకు కూడాను హార్వెస్ట్ చేశాను కదా, మీరు కూడా టేస్ట్ చేయండి. చాలా స్వీట్గా ఉందండి, చాలా బాగుంది. మనం బయట కొన్నా కన్నా స్వీట్గా ఉంది, కాయ చిన్నదైనా చాలా బాగుందండి. చూశారు కదండి బొబ్బర్లు, కొన్ని కాకరకాయలు, అలాగే 2 సపోటా, యాపిల్ బీరు, స్వీట్ లెమన్, దోసకాయ ఈరోజు హార్వెస్ట్. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.